ఆ ఫస్ట్ కటింగ్ అయింది, తొమ్మిది గంటలు అయింది ఎకరానికి. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ కోసుకున్న కోస తాళ్ళు మొత్తం మిన్న అరవై కేజీలు కూడా కాలేదు ఎకరానికి, అరవై కేజీలే.
తాలు తాలు ఎన్ని క్వింటాలు అయినాయి? ఎకరాకి అరవై కేజీలు కాలేదు. నిజమా? ఇది నమ్మేటట్లేదు.
నిజం అది బరాబర్.
ఎందు
ఇది తోట ఇప్పుడు ఈ తోట మీద చూసుకున్నా కనపడుతుంది తాళ్ళు ఉందా లేదా అనేది.
ఇప్పుడు తాలు లేదు మరి ఫస్ట్ కటింగ్ది.
ఫస్ట్ కట్టింగ్ అని కూడా అంతే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న తుఫాన్ల మీద అందరి ఆల్మోస్ట్
అంత అన్నిటి తట్టుకొని ఉన్నదే ఇది.
నిజమే అంటారా?
పక్కగా ఇది నమ్ముకోవచ్చు.
మీ అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు యువ రైతు పవన్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము కూసుమంచి రావడం జరిగిందనమాట. కూసుమంచి పక్కన ఏ విలేజ్ అన్న ఇది
బోటు మెత్తండ బోటు మెత్తండ బోటు మెత్తండ.
గట్టిగా చెప్పండి. బోట్మెట్ తండ. ఈ గ్రామానికి అయితే బోట్మెట్ తండ అనే గ్రామానికి అయితే వచ్చామండి. ఇక్కడ రైతు వేసిన ఈ మిరప తోట మీకు కొత్త రకం అనమాట. ఇది వేసిన వెరైటీ ఏమిటి, ఎక్కడ తీసుకున్నారు, ఎలాంటి మందులు స్ప్రే చేశారు అనేది పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు శ్రీను,
శ్రీను. మీ ఊరి పేరన్నా?
బోటు మెత్తండ,
బోట్మేట్ తండ. ఎక్కడన్నది? కూసుమంచి పక్కనేనా?
కూసుమంచి పక్కనే రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు. ఓకే, మీరు వేసిన వెరైటీ ఏమిటన్న ఇది?
ఇది యువ ఇత్తనం, యువ
యువ. యువ ఏ కంపెనీ అన్నది?
ఇంజిన్స్ వాళ్ళది.
నియోజిన్స్ ఇంజిన్సా న్యూజిన్సా?
ఇంజిన్స్ అదే ఇంజిన్స్.
ఓకే ఓకే. ఎక్కడ తీసుకున్నారన్న ఇది?
శ్రీ ఆంజనేయ ఖమ్మం జ గాంధీ చౌక్.
ఖమ్మం గాంధీ చౌక్లో తీసుకున్నారు. ఓకే, మీకు ఎట్లా అనిపించింది అన్న ఈ వెరైటీ?
ఈ ఎరటి ఈ కాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చిన విత్తనం అంటే ఇది.
వేసుకోవచ్చు అంటే మీకు మీరు దీంట్లో ఏం గమనించారు ఈ సీడ్లో?
ఈ సీడ్లో తాళ్ళు లేదు, తాళ్ళు లేదు ప్లస్ గుబ్బకి తట్టుకుంటుంది.
తాలు లేదు.
నీళ్లు లేక పరిస్థితి ఇట్లాగానే అదే కనుక నీళ్లు ఉంటే ఇది ఎకరానికి ముప్పై క్వింటాలు బరాబరుగా పండియవచ్చు.
మీకు వాటర్ ప్రాబ్లమా ఇక్కడ?
వాటర్ ప్రాబ్లం మాకు ఇక్కడ లేదు లేదు లేదు, బోర్లు లేవు, బావులే బావులే.
ఇప్పుడు వాటర్ అందుతలేదు. బోర్లు లేవా? బోర్లు లేవా? బావులేనా?
ఓకే, ఇన్కేపండి ఎంత రెండు కాలువలు కూడా రావట్లేదు రోజు, కాబట్టి ఎట్టుంది లేకుంటే అదే
బావులో ఇప్పుడు వాటర్ ఇంకిపోయి ఉంటుంది కదా రోజు. ఓకే, విన్నారు కదా మిత్రులారా, వాటర్ కూడా లేదనమాట. సో దాంతోపాటు తోట కూడా మీరు చూ చూడండి అన్న, ఒకసారి తోటను చూపించండి. మీరు కూడా తోట చూపించండి, మీ తోట మీ అంతటా మీరు చూపించండి. ఫస్ట్ కటింగ్ అయిందా అన్న?
అయిపోయింది. రెండు కటింగ్ ఇది, రెండో కటింగ్ ఇది.
ఓకే, అన్ని అన్ని చెట్లు చూపించండి, ఒకటే చెట్టు కాదు, అన్ని చెట్లు చూపించాలి. ఫస్ట్ కటింగ్ ఎన్ని క్వింటాలు అయినాయి అన్న?
తొమ్మిది క్వింటాలు అయింది ఫస్ట్ కటింగు.
తాలు ఏమైనా అయిందా?
తాళ్ళు రెండు బత్తాలు అయింది మొత్తం మీద అరవై కేజీలు, ముప్పై ముప్పై అరవై కేజీలు,
రెండు అంటే ఒక ముప్పై ముప్పై అరవై అరవై కేజీలు. అరవై కేజీలే అయి ఉంటుందా?
అరవై కేజీలే బరాబర్.
ఎందుకంటే అందరి బయట సగం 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 పెచ్చు తాలే అవుతుంది కదా.
మరి ఇత్తనానికి మరి మరి ఎటు ఏందో కానీ అసలు అయితే తాలు కాలేదు. ఇది పక్కగా నమ్ముకోవచ్చు.
నిజమే అంటారా? ఒకసారి మీ నెంబర్ చెప్పండి రైతన్నలకి, మీతో కాంటాక్ట్ అవుతారు.
తొమ్మిది ఒకటి మూడు మూడు ఏడు ఎనిమిది రెండు మూడు ఒకటి మూడు.
ఓకే ఓకే ఓకే. విన్నారు కదా మిత్రులారా, రైతుని కాల్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. మీరైతే తాళైతే కాలేదని చెప్తున్నారు. దాంతోపాటు నేను వీళ్ళ పక్కన తోట రైతన్న కూడా అడిగాను, ముందు వచ్చేసరికి వచ్చి అడిగాను, వాళ్ళు కూడా అదే మాదిరిగా చెప్పారు. సో మీరైతే ఒకసారి తెలుసుకోండి ఇంకా కాల్ చేసి. దాంతోపాటు అన్న మరి ఈ విత్తనంలో మీకు వైరస్ సమస్య స్టార్టింగ్లో లేదు కదా?
లేదు లేదు లేదు.
లేనప్పుడు మీరు ఎలాంటి అంటే ఎన్ని కట్టల ఫర్టిలైజర్ వేశారు ఓవరాల్గా ఎకరా మీద?
మొత్తం దీంట్లోన ఎకరం మీద పది కట్టలు, పది కట్టలు వేసినాం.
పది కట్టలు వేశారా? దాంతోపాటు మీరు ఈ ఎకరాకి ఈ యువ యువ ఎన్ని ప్యాకెట్లు సరిపోయినాయి మీకు? ఎన్ని తీసుకున్నారు అసలు?
పన్నెండు పన్నెండు తీసుకున్నాం ఎకరానికి.
పన్నెండు పన్నెండు సరిపోయిందా?
పన్నెండు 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 ఇరవై నాలుగు.
ఏమైనా మిగిలినాయా?
మిగిల మిగలే నారు మిగిలింది మిగిలింది నారు మిగిలింది.
మిగిలి నారు మిగిలిందా? అంటే చావు మొక్కలకి వేసుకుని ఉంటారు, ఇంకా అవే వేసుకున్నారు.
చావు ఆ చావు మొక్కలకే వేసుకున్నాం, అంతవరకు వేసుకున్నాం.
మరి స్టార్టింగ్లో ఎలాంటి మందులు కొట్టారన్న? అంటే బొబ్బర రానియకుండా ఎంత మంచి వెరైటీ ఉన్నా కానీ బొబ్బర రాకుండా మంచి బ్రాండ్స్ అయితే కొట్టాలి కదా. మీరు ఎలాంటి దోమకి ఎలాంటి మందులు కొట్టుంటారు స్టార్టింగ్లో?
అక్టారా దాని దాని దగ్గర దాని దగ్గర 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 స్ప్రే చేసుకుంటా.
అక్టారా? ఓకే, మీకు మందులు అయితే ఐడియా ఉన్నాయిలే కానీ వాటి పేర్లు రావట్లే రావట్లేదు విన్న.
పేర్లు రావట్లేదు మనకేమో, చదువు రాదు.
ఓకే ఓకే, అన్నీ మంచి కెమికల్ టెక్నికల్ మందులు కొట్టారు ఫస్ట్లో దోమకి.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుండి
దాంతోపాటు మీరు మొక్కకి మొక్క ఎంత దూరం పెట్టుకున్నారు? రెండు వైపులా అరకలా ఇవి
అరకే మూడు జానలు ఉంటుంది, మూడు జానలు బరాబర్.
మూడు జానలు అంటే ఇంచెస్లో చెప్పండి.
ఇంచులు అంటే ముప్పై,
ముప్పై ఇంచులో రెండు వైపులు అంతేనా?
రెండు వైపులు అంతే.
మరి ఒక్కొక్క మొక్క పెట్టారా, రెండు రెండు మొక్కలు పెట్టారా?
రెండు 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 మొక్కలు,
రెండు రెండు మొక్కలు పెట్టారా? ఒక్కసారి ఈ మొక్క దగ్గర రానియండి అన్న. మొత్తం రెండు రెండు మొక్కలే ఉన్నాయి. ఇదొక మొక్క, ఇదొక మొక్క, రెండు మొక్కలు.
రెండు.
ఓకే, దీని మీద ఒకసారి కాపు కూడా చూపి అన్న, ఎలా ఉంది కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది అన్న? మరి
సైజు ఏమాత్రం ఇప్పటికీ తగ్గలే. కా కాపు ఇప్పుడు రెండో కాపు మూడోసారి కూడా తగ్గనట్టు కాపు.
రెండో కటింగ్ ప్రతి కాయ చూసుకున్నా కానీ సైజ్ సైజు సైజే ఉంది.
ప్రతి కాయ సైజు సైజే.
దాంతోపాటు మరి ఫస్ట్ కటింగ్ మీరు చేశామన్నారు ఆ రోజు మార్కెట్లో ఖమ్మమేనా మీరు అమ్మేది? ఎక్కడ అమ్ముతారు?
ఖమ్మం ఖమ్మమే ఖమ్మమే.
ఖమ్మంలో జెండా పాట ఎంత ఆ రోజు?
ఆ రోజు జెండా పాట ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు బరాబర్, ఇరవై వేల మూడు వందలు బరాబర్ నా జెండా పాటే పడుతుంది.
ఇరవై ఒక్క వేల మూడు వందలు. మీది జెండా పాట రేటా?
జెండా పాట రేటే పెట్టిర్రు నాది.
ఇరవై ఒక్క వేల మూడు వందలకి తీసుకున్నారా? అంత క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది.
ఓకే, అంటే ఇది మార్కెట్లో ప్రైస్ రేటు అంద జెండా పాటతో పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
అది
సో దాంతోపాటు తాలు సమస్య అన్నీ తక్కువే. మరి ఫస్ట్ కటింగ్ తొమ్మిది క్వింటాలు అమ్మారు కదన్న, మరి సెకండ్ కటింగ్కి వెనకాల కొంచెం లైట్గా పచ్చికాయలు ఉన్నాయి.
తక్కువే.
దాంతోపాటు ఇవి సెకండ్ కటింగ్ ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక పదిహేను పదిహేను తేలుద్ది, పదిహేను తేలుద్ది.
పదిహేను అవుతుంది అనుకుంటున్నారా? ఎక్కడ చూసినా కానీ మొత్తం ఎర్రకాయలు అనమాట. ఆల్మోస్ట్ అంతా పండింది అనమాట. సో కాయలు మీకు గనుపులు ఎట్లా అనిపించినాయి అన్న? దగ్గర దగ్గర ఉన్నాయా?
దగ్గర దగ్గర కనుపులే, ఇంకో దగ్గర కనుపులు చూసుకోవచ్చు.
జల్లి కాపు లెక్క ఉందా?
ఇగో దగ్గర కనుపులు, కాపు కూడా దగ్గర కనుపులు, గుత్తులు మూడు కాయలు నాలుగు కాయలు రెండు కాయలు మూడు కాయలు ఇట్లా.
కాపులు కాపు
ఇంకో ఇట్లా గనుపులు కూడా.
ఓకే ఓకే అన్న, ఓకే. మరి ఈల్డింగ్ కూడా ఇప్పుడు ఒక పదిహేను క్వింటాలు, ఫస్ట్ ఒక తొమ్మిది, ఇరవై నాలుగు క్వింటాలు. మళ్ళీ వెనకాల పచ్చికాయలు ఉన్నాయి కదా, మళ్ళీ
పచ్చికాయలు ఉన్నాయి ఒక నాలుగు మూడు నాలుగు ఐదు అని అవుతాయి. నీళ్ళు ఉంటే బరాబర్గా అవుతాయి కూడా, కానీ నీళ్ళు లేవు.
మీకే వాటర్ లేదా, బోర్ లేదా, అందరు మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ లేదా?
నా చుట్టుపక్కల చూసినా కానీ తోటలో ఎక్కడ ఏ తోటకు అసలు అంత ఇడిపోయినాయి, ఎక్కడెక్కడ ఇడిపోయినాయి ఇవి ఉన్నాయి. రోజుకు రెండు కాలువలు మూడు కాలువలు అట్లా దడుపుకొని ఏదో బతికిస్తున్నా అంతే ఇక.
ఓకే, మరి ఈ విత్తనాన్ని రైతన్నలకి ఏం చెప్తారు? మన వీడియో వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల రైతన్నలు అందరూ చూస్తుంటారు. మరి వాళ్ళు ఈ విసుకో ఈ విత్తనాన్ని వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు.
ఎందుకంటే అందరి తోటలు ఆల్మోస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరి తోటలు కొలాప్స్ ఉన్నాయి.
సెరి సగం సెరి సగం చాలా తాళైంది. ప్రతి ఒక్క విత్తనం చాలా ఒక వెరైటీ వెరైటీగా చాలా తాళైంది, సెరి సగం అయింది.
అవును అవును
మళ్ళీ కొన్ని ఏమో మచ్చలు కూడా వచ్చినాయి. ఏరినాక కూడా తాళ్ళు తాళ్ళు ఏరినాక కూడా మచ్చలు కూడా వచ్చినాయి.
అవును
కానీ ఈ విత్తనానికి అయితే రాలేదు.
రాలేదు.